ప్రకాశం డిస్టిక్ మార్కాపూర్లోని జగదీశ్వరి థియేటర్ సమీపంలో ఉన్నటువంటి ఒక న్యూ హౌస్లో టెన్ సీటర్ కార్నర్ సోఫా అనేది డెలివరీ చేయడం జరిగింది. ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్ అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నటువంటి ఒక sixty five inches big L E D T V అండి. టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో three seater sofa cum bed. ఈ త్రీ సీటర్ సోఫా కమ్ బెడ్ తో పాటు కార్నర్ మరియు four seater, total ten seater. ఈ యొక్క త్రీ చూడొచ్చు, టీవీ చూడొచ్చు ఎక్కువసేపు కంఫర్టబుల్ గా గంటల పాటు. ఇది ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను ఈ యొక్క ఆప్షన్. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చొని హ్యాపీగా మూవీ చూడొచ్చు. గంటల పాటు మూవీ చూస్తూ ఈ యొక్క హెడ్ మోర్ కంఫర్ట్. గంటల పాటు టీవీ చూసేటప్పుడు, మూవీ చూసేటప్పుడు తల ఆంచుకొని మెడ నొప్పి రాకుండా ఇది కంఫర్టబుల్. ఎందుకంటే అంతకుముందు మీరు సింగిల్ చూశారు, డబుల్ స్టెప్ అనమాట ఇది. దాంతోపాటు స్టోరేజ్ హ్యాండిల్ స్టోర్ చేసుకోవచ్చు, రిమోట్స్ కానీ ఏదైనా బుక్స్ కానీ, కప్ హోల్డర్. ఈ ఫోర్ సీటర్లో ఫోర్ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇందులో కూడా స్టోరేజ్ హ్యాండిల్ అనేది ఉంది. కార్నర్లో ఏదైనా కార్నర్లో ఏదైనా ఫ్లవర్ వాజ్ కానీ, ఫోన్స్ కానీ, ఏదైనా బేబీ డాల్స్ కానీ షో ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.